అంతర్జాతీయ స్పెక్షలర్ ముఠా సబ్జెక్ట్ రా ప్రొఫెషల్ కిల్లర్ సంఘానికి రాజ్య మేనేజర్ రా నన్నే రెట్ట కొడతావు పంజాబ్ లో రైలు బొంబాయి లో బాంబు లేసింది మా ముఠా వాళ్ళ రా అంతందుకురా నక్సలైస్ పొద్దున్న మా ఇంటికొచ్చి బెడ్ కాఫీ దాకా వెళ్తారు రా అప్పులు తీసుకొని బాకీ లేగ కొట్టే బద్మాస్ కాడని చంపేమని సర్దాం హుస్టెన్ స్పెషల్ గా పంపించారు కనరా ఇది ఫైవ్ డిగ్రీ మీరా ఏ ఎల్లిగా వచ్చామా ఇప్పుడు నేను మాట్లాడినంత విన్నారా మాకెంత కావాలో అంతే విన్నాం ఆహా నేను ఎంతోనండి అప్పుడప్పుడు మూడు వస్తే ఇలా పిచ్చి పిచ్చిగా సాగుతూ ఉంటా అదే ఈ గన్న ఎక్కడరా ఇదే ఇది మా అత్తగారు ప్రజెంటేషన్ ఇచ్చారు మీ అత్తగారు ఏమన్నా పూలందే గన్ని బాబాయ్ అయితే దేశంలో అరాచకాలు సృష్టిస్తున్న సంఘ విద్రోహ శక్తివి నువ్వే అన్నమాట ఈ శక్తి ఏమిటో నాకు బాగా తెలుసు

ఆని పట్టుకోవడానికి నేను వెళ్ళినప్పుడు ఇది మీరు పట్టుకెళ్లి పోలీస్ స్టేషన్ లో ఇచ్చి భారత రత్నం కొట్టేద్దామనా గన్ను పట్టుకుంటే అది నాకు తెలియదండి ఏది ఇచ్చినా సరే మన ఇద్దరికి సగం సగం మీరు భారత నేను రత్న పదండి కూడా రత్నండి నో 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 లవ్ విల్ కిల్ యూ కోర్ట్ విల్ థ్యాంక్ యూ ఇదేమన్నా చిన్న కేసా ఫిఫ్టీ సిక్స్ కేస్ ఇలాంటి కేసులో ఇరుక్కుంటే పెద్ద పెద్ద వాళ్ళే బయటకు రాలక లోపల కూర్చున్నారు ఆఫ్టర్ ఆల్ నువ్వెంత ఈ కేసు మనం గెలవం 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 నీకు ఊరి శిక్ష తప్పదు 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 సార్ ఈ కేసు నుంచి నేను తప్పించుకునే ఛాన్స్ లేదా సార్ నో ఛాన్స్ ఎట్ ఆల్ ఇలాంటి కేసులో మన దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ ఊరి తీశారు అయితే నువ్వెక్కడికి వెళ్ళినా నీకు ఊరి తప్పదు పాపం ఊరి తీసే ముందు నీకెన్ని బాధలు ఏం బాధలు సార్ పోలీసులు బూట్ల కాళ్ళతో నీ డొక్కలో తంటారు అయ్యి బాబోయ్ మోకాళ్ళ నుండి పాదాల వరకు రోకలి బండతో నిన్ను పచ్చడి కింద తొక్కిస్తారు అయ్య బాబోయ్ అంతేకాదు నిన్ను నేల మీద పడుకోబెట్టి నీ పొట్ట మీద చిక్కలు పెట్టి చిన్న చిన్న కళ్ళాలు పెట్టిస్తారు సార్ ఈ బతుకు బతకడం కంటే ఆత్మహత్య చేసుకోవడం బెటర్ సార్ అది పొరపోతే నువ్వు చెప్పా పెట్టకుండా ఆత్మహత్య చేసుకుంటే నీ పిల్లం పక్కింటి వాడితో ఎలక్ట్రికల్ కనెక్షన్ పెట్టుకుందని అది భరించలేక నువ్వు ఆత్మహత్య చేసుకున్నావని లోకం అంటుంది చచ్చే ముందు కూడా చచ్చేంత చెడ్డ పేరు ఇదేంటి సార్ ఏదో ధైర్యం చెప్తారని మీ దగ్గరకు వస్తే మీరే భయపెట్టి చంపేస్తున్నారు అసలు నేను ఫ్రీగా చచ్చిపోయే మార్గమే లేదా సార్ ఎందుకు లేదు కిరాయి హకులకు యూనియన్ నాకు తెలుసు వాళ్ళకి అడ్వాన్స్ కొట్టేస్తే ఏ ప్రాబ్లము లేకుండా చంపేస్తారు నాకు చావుంటే చచ్చే భయం సార్ ఫస్ట్ టైం అలాగే ఉంటుంది తర్వాత అదే ప్రాక్టీస్ అయిపోతుందిలే అంతకీ కాకపోతే నీకు తెలియకుండా నీ వెనక నుండి పొడవమనో నరకమనో చెప్తాను సరేనా అంటే మీకు లాయర్ వ్యాపారంతో పాటు కూనీల వ్యాపారం కూడా ఉందండి ఏం చేస్తాం కూటి కోసం కోటి కూనీలు సరే అడ్వాన్స్ ఇచ్చి ఫోటో పంపించు అలాగేనండి ఏమండి నన్ను వెనక నుంచే పోవమని చెప్పండి ముందు నుంచి పొడిస్తే హార్ట్ అటాక్ వచ్చేస్తాను సర్లేవయ్యా వెనక నుంచే పోవమని చెప్తాను నువ్వు వెనక్కి తిరిగేలాగా చూస్తావు సరేనా థ్యాంక్ ఆల్ ది బెస్ట్ విష్ యు హ్యాపీ అండ్ సేఫ్ మద్దర్ థ్యాంక్ యూ వెనక నుంచి మద్దర్ ఆల్ ది బెస్ట్ హలో నువ్వా ఆవిడ రావటంతో అసలు విషయం మాట్లాడుకోలేదు కానీ మనం మనసు విప్పి మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి నీతో మనసు విప్పి మాట్లాడటమా పోనీ మందుబాటులు మూత విప్పి మాట్లాడుకుందాం వస్తావా నేను రాను నువ్వేం మాట్లాడదలుచుకున్నా ఇప్పుడే మాట్లాడు టెలిఫోన్తో చెవులు ఉంటాయి ఏ విషయాలైనా ఫోన్లో మాట్లాడడం నీకు నాకు మంచిది కాదు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకు భాస్కర్ ప్యాలెస్ వాటి నాకు రావడం కుదరదు వస్తావు నాకు తెలుసు ఐస్ వాటర్ ఏంటండి కంగారు కంగారేమిటి ఐస్ వాటర్ నన్ అంత గట్టిగా రావాలా దానికి ఎందుకంత రేపు ఏంటంటే ఎలా ఉన్నారు ఎందుకంటే చిన్న టెన్షన్ మా ఎంటి బాంబే నుంచి వస్తున్నాడు ఎయిర్పోర్ట్కెళ్ళి రిసీవ్ చేసుకోవాలి ఆ నువ్వు వెళ్ళి బ్రీఫ్ కేస్ పట్ట ఆ